నేడు బాన్సువాడ నియోజకవర్గంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు సయ్యద్ మాన్సూర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారిపై, అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అహంకారపూరితంగా అవమానకరంగా మాట్లాడిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. సందర్భంగా కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దేశ ప్రజాస్వామ్యానికి మార్గదర్శకులైన రాహుల్ గాంధీ గారిపై, అలాగే ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన రేవంత్ రెడ్డిపై ఇలాంటి అహంకారపూర్వకమైన మాటలు, వ్యాఖ్యలు చేయడం బీఆర్ఎస్ నాయకులకు తగదని యూత్ కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రజా సమస్యలను పక్కన పెట్టి వ్యక్తిగత విమర్శలతో రాజకీయాలు చేయడం కేటీఆర్కు అలవాటుగా మారిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు నిరాధారణ ఆరోపణలు, అహంకార వ్యాఖ్యలతో ప్రజలను తప్పుద్రోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆదేశానుసారం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వర్యులు సయ్యద్ ఖాలక్ గారి ఆదేశానుసారం, కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి సూచనల మేరకు మరి నేడు బాన్సువాడ నియోజకవర్గ బాన్సువాడ పట్టణ కేంద్ర అంబేద్కర్ చౌరస్తాలో మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలపై మరి నేడు తీవ్రంగా ఖండిస్తున్నాము యువజన కాంగ్రెస్ తరఫున. మరి దేశానికి ఆదర్శవంతులైన రాహుల్ గాంధీ గారి గురించి, అదే విధంగా ప్రజలు ఓటేసి నమ్మకంతో గెలిపించినటువంటి మా రేవంత్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నేను కేటీఆర్ గారికి యువజన కాంగ్రెస్ తరపు నుంచి యావత్ రాష్ట్రం నుంచి అడగదలుచుకున్నా, పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు.